ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యమి ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యమి ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమి ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన, రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులందరికీ, కళాకారులు వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరికీ, వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాలు అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, యవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు, అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి, అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే, అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది, ఖండఖండాలుగా వర్షం పడుతుంది అన్నమాట. రసాధిపతి శని, అంటే నెయ్యి, నూనె అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట. నీరసాధిపతి బుధుడు, అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి, ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు, సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్ళిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో, మిగతా గ్రహాలన్నీ మన గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడైతే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంక బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరికంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 10 నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారనమాట. రాహుకేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశుల్లోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. తదుపరి kumbha rasi. ఇది ద్వాదశ రాశుల్లో 11వ రాశి.
ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఏ రాశిలోనైనా 4 గ్రహాలు ఎక్కువ కాలం అంటే ఒక సంవత్సరం సంవత్సరాన్ని మించి ఉంటాయి ఒకే రాశిలో. అందువల్ల ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఆ రాశి వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటాయి. మిగతా 5 గ్రహాలు తక్కువ తక్కువ టైంలోనే ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాయి కనుక అది అంత ఇబ్బంది ఉండదు. ఈ రాశి వారికి ఆ 4 గ్రహాలు ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు ఏంటంటే గురువు ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటారు, రాహుకేతులు ఒక సంవత్సరాన్ని మించి ఒక రాశిలో ఉంటారు. అందువల్ల ఈ 4 గ్రహాలు ఇచ్చే మంచి ఫలితాలైనా చెడు ఫలితాలైనా వ్యక్తుల మీద ఎక్కువగా ఉంటాయి. గురువు రజితమూర్తి ఈ రాశి వారికి, శని రజితమూర్తి, రాహు సువర్ణమూర్తి, కేతు తామ్రమూర్తి. అందువల్ల ఈ రాశి వారికి ఇబ్బందులు చాలా తక్కువ, చాలా యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. ఎందువల్లంటే సువర్ణమూర్తి రజితమూర్తి ఉన్న గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు చాలా బాగా ఉంటాయి, అన్ని మంచి ఫలితాలు ఇస్తారు. తామ్రమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు యావరేజ్గా ఉంటాయి, అంటే లాభం ఉండదు, నష్టం ఉండదు, సామాన్యంగా వెళ్ళిపోతుంది. అందువల్ల వీళ్ళకి సువర్ణమూర్తి రజతమూర్తి 4 గ్రహాలు అయ్యాయి కనుక వీళ్ళకి చాలా యోగదాయకమైన కాలం అని ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. వీళ్ళకి కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఆ కొత్త పరిచయాల వల్ల వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళ వల్ల వీళ్ళకి కూడా పేరు ప్రఖ్యాతులు ఇనుమడించుతాయి. అలాగే బంధువర్గంలో కూడా మంచి ఆదరణ ఉంటుంది, మంచి ప్రేమాభిమానాలు ఉంటాయి, కుటుంబంలో మంచి సఖ్యత ఉంటుంది, ఒకరితో ఒకరు చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. తర్వాత విద్యార్థులకి చాలా మంచి కాలం అని చెప్పవచ్చు. వాళ్ళు కోరుకున్నటువంటి ర్యాంకులు దొరుకుతాయి, వాళ్ళు కోరుకున్నటువంటి కాలేజీలో సీట్లు దొరుకుతాయి. విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్న విద్యార్థులకి చాలా మంచి అవకాశాలు ఉంటాయి. కుటుంబం మొత్తం కలిసి వీళ్ళు ప్రయాణాలు, తీర్థయాత్రలు చేస్తారు, దైవ కార్యాలు అన్నీ చేస్తారు. ప్రయాణం కూడా ఈ వీళ్ళకి కలిసి వస్తుందన్నమాట. అలాగే ధనాదాయం ఉంటుంది. గృహంలో వివాహ శుభకార్యాలు జరుగుతాయి, వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అందువల్ల వీళ్ళకి గృహంలో మంచి శుభకార్యాలు జరిగే అవకాశం మూలంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు. కోర్టు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి కోర్టు వ్యవహారాలు మంచి వీరికి కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ధనాదాయం ఉంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. అంటే ఇళ్ళు కొనుక్కోవాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, పంట పొలాలు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా ఇవన్నీ వీరు ఈ సంవత్సరంలో ప్లాన్ చేసుకుంటే వీరికి ఈ కోరికలు తీరే అవకాశం చాలా ఉంది. అయితే విద్యార్థులకి శని మందగా ఉంటారు కనుక ఆయన వల్ల కొంచెం మతిమరుపు వచ్చే అవకాశం ఉంది కనుక శని గ్రహానికి మంచి ఫలితాలు చేసుకోవడం వల్ల, మంచి పరిహారాలు చేయడం వల్ల వీళ్ళకి ఆ ఇబ్బంది నుండి బయటపడవచ్చు. విద్యార్థులు కొంచెం కష్టపడితే పాస్ అవుతారు, మంచి ర్యాంకులు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, కానీ కొంచెం ఆలస్యంగా వస్తాయి, రావడం అయితే వస్తాయి. వ్యవసాయదారులకి రెండు పంటలు బాగుంటాయి. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన మాసం అని చెప్పవచ్చు. క్రీడాకారులకి ఏ క్రీడలో ఉన్న వాళ్ళకి ఆ క్రీడల్లో విజయం ఉంటుంది. టీవీ ఆర్టిస్టులకి, సినిమా ఆర్టిస్టులకి వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. కాంట్రాక్టర్లు కూడా చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకి అనుకూలమైనటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. వాళ్ళకి ప్రజల ఆదరణ ఉంటుంది, వాళ్ళ పార్టీలో అధికారుల ఆదరణ ఉంటుంది. రాజకీయ నాయకులు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తారు. అందువల్ల సౌఖ్యంగా ఉంటుంది. స్త్రీలకు అన్ని విధాలుగా చాలా బాగుంది. ఉద్యోగం చేసే స్త్రీలకైనా సరే వాళ్ళకి మంచి ఇంక్రిమెంట్లు, మంచి ప్రమోషన్లు వస్తాయి. అలాగే తోటి ఉద్యోగస్తుల అండదండలు ఉంటాయి. అలాగే ఇంట్లో కుటుంబం సహ సౌకర్యాలు కూడా ఉండడం వల్ల వాళ్ళు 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 వాళ్ళ ఉద్యోగం చక్కగా నిర్వర్తించగలుగుతారు. వ్యాపారం చేసే స్త్రీలకు కూడా మంచి అనుభవం ఉన్న వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. అందువల్ల వీళ్ళు వ్యాపారం చాలా బాగా చేయగలుగుతారు. వ్యాపారంలో లాభాలు కూడా ఈ స్త్రీలు పొందగలుగుతారు. అదే వివాహం కాని స్త్రీలకు వివాహాలు అవుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న స్త్రీలకు సంతానం దొరుకుతుంది. వీళ్ళు విలువైన వస్తువులు, వెండి బంగారాలు, నగలు, నాణ్యాలు, అలాగే మంచి బట్టలు, మంచి నూతన వస్త్రాలు అన్నీ కొనుక్కోగలుగుతారు. మళ్ళీ వీళ్ళు వివాహాలకి అటెండ్ అవ్వడము, శుభకార్యాలు చేయడము, పుణ్య తీర్థయాత్రలు చేయడము, పుణ్యకార్యాలు చేయడము, అట్లాంటివన్నీ స్త్రీలు చేస్తారు. నోములు, వ్రతాలు ఈ సంవత్సరంలో స్త్రీలు ఈ కుంభరాశి స్త్రీలు చేపడతారు. అందువల్ల వీళ్ళకి పుణ్యం, పురుషార్థం రెండు కలిసి వస్తాయి. వీరికి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి 4, 5, 9, 10, 12 జనవరి నెల ఈ మాసాలు అనుకూలం. వీళ్ళు 1 కేజీ కందులు మంగళవారం దానం చేయాలి. శతభిష నక్షత్రం వాళ్ళకి 5, 9, 10, 12 జనవరి, ఫిబ్రవరి ఈ మాసాలు అనుకూలం. వీళ్ళు 1 కేజీ మినువులు శనివారం నాడు దానం చేయాలి. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి 5, 6, 9, 10 జనవరి, ఫిబ్రవరి ఈ మాసాలు వీళ్ళకి అనుకూలం. 1 కేజీ శనగలు గురువారం దానం చేయాలి. వీరికి అన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కనుక గురువు ఇంకా మంచి ఫలితాలు రావాలంటే గురువు శనుల మూలకి శివాభిషేకం చేయడము, రాహు సువర్ణమూర్తి కనుక అమ్మవారి ఆరాధన చేయడము, కేతు తామ్రమూర్తి కనుక గణపతి పూజ చేయడము, వినాయకుడి గుడికి వెళ్ళడము, అదేవిధంగా బుధవారం నాడు వినాయకుని గుడికి వెళ్ళడము, బుధవారం గణపతి పూజ చేయడము, 21 నామాలతోటి గరికతో పూజ చేయడం వల్ల వీరికి చాలా మంచి ఫలితాలు దొరుకుతాయి.